హాయ్ అండి, welcome back to our channel Kalpana Haridas vlogs. అయితే మొన్న ఒకటి కామెంట్ పెట్టారు, ఒక్కలే పెట్టారు కానీ అక్క అనే మాట అర్థం కావట్లేదు. కానీ నాకు ఫ్లోలో అట్లా వచ్చేస్తుంది. నేనేమో మంచి గట్టిగా మాట్లాడిన అనుకుంటా, కానీ ఒక్కోసారి ఏంటంటే మాట కలిసి వస్తుంది అన్నమాట. కొంచెం కొంచెం అర్థం కాదు కానీ అన్న విధానమే అది. నేను మ్యాక్సిమం ఎలా మాట్లాడడానికి ట్రై చేస్తా, కానీ అది ఫస్ట్లో మంచిగా మాట్లాడతా, మాట్లాడేటప్పుడు ఫ్లో పోతుంది అనమాట. ఇట్లా పోతుంది బండి, ఇట్లా మీది పోతుంది. అందరికి హ్యాపీ సండే. ఆ ముచ్చట పక్క పెడితే ఈరోజు సండే కాబట్టి ఇక ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాల్సిందే. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే నేను ఫస్ట్ టైం చేస్తున్నా, ఎప్పుడు చేయలేదు. మామూలుగా చికెన్ బిర్యానీ, చికెన్ పకోడీ, మటను అది ఇది చేసినా కానీ ఈరోజు అయితే ఏంటంటే fried rice biryani, chicken fried rice biryani చేద్దాం అనుకుంటున్నా. ఎట్లా వస్తుందో ఏమో తెలియదు, ఏమో ట్రై చేస్తున్నా. మామూలుగా బిర్యానీ ఇట్లా వండి చేద్దాం అనుకుంటున్నా కానీ కొత్తగా ఎట్లా వస్తుందో చూడాలి. ఇక దానికోసం అయితే అన్నీ రెడీ పెట్టుకున్నా. ఫస్టే ఇడికి లేట్ అయింది, టైం 11 అవుతుంది. మళ్ళీ సండే కాబట్టి బాగా షాప్కి పోవాలి. ఇక టక టక వండేస్తా అని చెప్పి అన్నీ ఒకటే దగ్గర పెట్టేసుకున్నా. స్పీడ్ స్పీడ్గా వంట చేస్తా. అది ప్రాసెస్ అయితే మొత్తం చూపిద్దాం అనుకుంటున్నా వీడియోలో. ఫస్ట్ టైం అంటే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా నాకు వచ్చిన విధానంలో నేను చేసి చూపిస్తున్నా, అంతేగాని మీకు పర్ఫెక్ట్ వచ్చాను మళ్ళీ అంటారు కదా కొంతమంది, నువ్వే చేసా ఫస్ట్ టైం మళ్ళీ నువ్వు పెడుతున్నావా అని అంటారు. ఏదో నాకు వచ్చిన తీరు నేను చేస్తే వాళ్ళ నచ్చిన వాళ్ళు చేసుకుంటే మంచిగా వస్తే అది కూడా బెనిఫిటే కాబట్టి అట్లా. ఓకే, నేనైతే ఫస్ట్ అన్ని కట్ చేసి పెట్టుకున్నా. కరివేపాకు, పుదీనా, ఇవేమో కర్రీలకు, ఇవేమో రైస్లకు, ఇవి కొన్ని కర్రీలకు కొన్ని రైస్లకు, ఇది ఏమో అన్నములకు, లవంగాలు, మిరియాలు, సాజీరా, స్టార్ పువ్వు, మొగ్గ, ఇది అంతే. ఇదేమో మసాలా బిర్యానీలకు. వీళ్ళు ఏమేమి వేసిన అంటే మిరియాలు, ధనియాలు, ఇది ఉంటుంది పువ్వు, రాతి పువ్వు అంటారు కదా, పువ్వు, ఇలాచీలు, లవంగాలు, కొంచెం సాజీరా వేసి ఇప్పుడు దంచి పెట్టినది. తర్వాత ఇదైతే కేజీన్నర చికెను, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ దంచిన, ఎల్లిగడ్డ పేస్ట్ అంతే. టకటక వండేస్తా. ఆయిల్ పోసుకున్నా ఫస్ట్, తర్వాత మసాలాలు వేసేసుకుంటున్నా. పచ్చిమిరపకాయలు, కొన్ని ఉల్లిగడ్డలు, ఇవి కొంచెం ఫ్రై చేసి ఇప్పుడు పుదీనా, కరివేపాకు.
పేస్ట్ సాల్ట్ వేస్తా ఇప్పుడే. రైస్ సరిపడంత. తర్వాత కొంచెం వేసుకొని ఇప్పుడైతే ఒక 2 స్పూన్లు వేసిన. చికెన్ వేసేస్తున్నా. ఇది మంచి చికెన్ ఏంటంటే నూనెలో ఫ్రై చేయాలి మొత్తం. ఇప్పుడు కారం పేద వేసుకో.
ఎట్లయింది తెల్లగా?
ఉడుకుతుంది, ఉడకాలి ఫస్ట్. ఈ వాటర్ వస్తాయి లోపల చూపించు. వాటర్ వస్తున్నాయి. ఈ వాటర్ అంటే గుంజేదాకా ఇట్లా ఫ్రై చేసుకోవాలి అన్నట్టు. జర మూత పెట్టుకుంటా. లెగ్ పీస్ కింద కొని ఇదైతే ఉడుకుతుంది. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇవి నేను ఆల్రెడీ బియ్యం నానబెట్టుకున్నా. ఒక 3 గ్లాసులు సగం బియ్యము అయితే దీనికి తగ్గట్టు వాటర్ పోసిన, ఒకటికి ఒకటిన్నర చొప్పున లెక్క పోసిన. ఇప్పుడు ఏం చేస్తానంటే ఈ వాటర్ ఇలా పోస్తున్నా. అయితే ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేయాలి, ఎందుకంటే ఇప్పుడు ఇది ఇంచుమించు ఒక 60-70% ఉడకనియాలి చికెన్. కాబట్టి అప్పలో బాయిల్ అయినా కొద్దీ వాటర్ తగ్గిపోతాయి. నేనేమో దీనికి తగ్గట్టు పోసిన, ఆ బాయిల్ అయితే కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ పోస్తా. లాస్ట్ ముక్కలు తీసేసిన ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేస్తా. అప్పటికి ఇప్పుడు చెయ్య, వాటర్ పొంగిపోతే చేస్తే. ఇప్పుడు దీన్ని మంచిగా ఉడకనియాలి. దీంట్లోనే ఒకసారి ఉప్పు ఇట్లా చూసుకుందాం, ఉప్పు తగ్గట్టుందా కొంచెం ఉప్పు వేస్తే సరిపోయేటట్టు. 2 స్పూన్లు వేసిన.
చల్, ఇది ఒక 70% ఉడుకుదాం. ఇటైతే ఉడుకుతుంది. నేను ఆవిరి పోతుందని చెప్పి కొంచెం బట్టేసిన, వెయిట్ పెట్టిన చికెను. ఈ చికెన్ ఫ్రై చేయడానికి మళ్ళీ నూనె పోసిన, కడాయి పెట్టుకొని, కడాయి అయితే కొంచెం ఫ్రీ చేస్తా అని చెప్పి. ఆకలి అయితే దంచి కొడుతుంది మాకు. ఈడ వంటనేమో కాలేదు. ఎస్, మంచి గోలుతున్నవి. ఇప్పుడు పుదీనా, కరివేపాకు రెండు. ఎల్లిగడ్డ పేస్ట్, అల్లం లేకుండే ఓన్లీ ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నా. పసుపు. పసుపు కొంచెం ఎక్కువనే వేసుకుంటాం మేము. ఆయన గంత వేసిన అక్క నీవు ఏం కాదు, తక్కువ వేసుకోవచ్చు. పసుపు మంచిదే కదా బాబు. ఎందుకైనా ఇప్పుడు ఏంటంటే ఈ పీసులు అనేది ఉడికినాయి, చూపిస్తాను ఒకసారి. లేట్ అవుతుంది, అందుకే కొంచెం ఒక 50% ఉడికినట్టుంది, 70 కాదు కానీ 50 ఉడికినట్టుంది. వేసేస్తా, ఎందుకంటే ఆకలి అవుతుంది మాకు, తినాలి. ఇది ఇవన్నీ ముక్కలన్నీ అలా వేసేస్తా. ఉడికినాయి మా ఉడకలే, అందుకే ఘాట్లు పెట్టలే దీనికి. బాగానే ఉడికింది. 50 అనుకున్నా, 60 దాకా ఉడికినట్టే. అంత మాంసం బయటకు వెళ్ళింది.
తొందరగా ఉడుకుతుంది చికెన్.
వాటర్లో వేసుకుని ఉడుకుతుంది, మనం ఫ్రై చేసిన తర్వాత ఉడుకుతుంది ఇక. ఇప్పుడు మెల్లగా కలుపుకోవాలి, దాని దూరంగా అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తాను?
నేనైతే ఇలా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తాను చెప్పిన కదా, అలాగనే యాడ్ చేసిన. ఎందుకంటే ఆ చికెన్ అలా ఉడికింది కదా, ఆవిరైపోతే ఏమో అని చెప్పి ఒక హాఫ్ గ్లాస్ ఎక్కువ యాడ్ చేసిన. కానీ అవి నాకు పోసిన ఎన్ని పోసినా అన్ని ఎక్కువ అయినాయి క్వాంటిటీ. మళ్ళీ తర్వాత అయితే తీసేసిన, తీసి మళ్ళీ చికెన్లోనే పోసిన.
కలుపుకున్నా కొంచెం. ఇక అది కారం ఉప్పులు వేసేసుకుంటే తింటా. కారం అయితే ఏం వేయలేదు కాబట్టి తగ్గట్టు వేసుకోవాలి ఇక. ఒక కేజీన్నర కదా ఇది.
వేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళు నీళ్ళు వేసినాం కదా, తర్వాత వేసుకున్నా సరే కానీ తక్కువ వేసుకోవాలి, మళ్ళీ ఉప్పిసం అవుతుంది. మసాలా ఉంది కదా, మీకు ఇప్పుడు పట్టింది, కొంచెం వేస్తున్నా, హాఫ్ వేస్తున్నా, మొత్తం వేస్తలేదు. తర్వాత లాస్ట్ కొంచెం వేస్తా. ఇక దీన్ని సిమ్ములు మంచిగా మళ్ళించుకోవాలి, కారం మొత్తం మీకు పట్టాలి ఇప్పుడు సిమ్ములో. ఇట్లా ముక్కుట్లో అయితే కొంచెం మంచిగా కలుపుకొస్తుంది, బగంలో అయితే కలుపుకుని రాదు ఇట్లా. లేవరా లేవరా, కొన్ని వాటర్ ఎక్కువ అనిపిస్తుంది, మెత్తగా అవుతుందేమో అన్నం అని కొన్ని వంపేస్తున్నా వాటర్.
నేను పోసిన వాటర్ ఎక్కువైనాయి అని చెప్పి మళ్ళీ వంపేసిన అవి. ఇక నేను ఫస్ట్ కొలతకి ఎన్ని పోసుకున్నా అన్ని గానం ఉంటే సరిపోయినాయి ఎగ్జాక్ట్లీ. అవి అయితే మళ్ళీ ఎన్ని పోసుకున్నానో అన్ని వాటర్ అయితే వంపేసిన. ఇక తర్వాత ఉమ్మగిలి పెట్టిన. నాకు తర్వాత అర్థమైంది ఎందుకు ఎక్కువైనాయి అంటే ఆల్రెడీ చికెన్లో వాటర్ వచ్చేస్తాయి, మనము ఉత్తప్పుడు వాటర్ వేయకుండా చికెన్ కూడా కుక్ అవుతుంది కదా, అలాగే అన్నమాట సేమ్ అందులో వచ్చిన వాటర్ అలా సరిపోయినాయి. ఆ వాటర్ అయితే ఏం వేస్ట్ చేయను ఇప్పుడు ఆ పంపిన వాటరు, ఎందుకంటే చికెన్లా పోస్తా నేను. కారం ఉప్పులన్నీ ముక్కకు మంచిగా పట్టుకోవాలంటే కొన్ని వాటర్ పోయాలనుకున్నా, కానీ ఈ వాటర్ మిగిలినాయి కాబట్టి అవే పోసేస్తున్నా. ఉత్త వాటర్ పోసిన దానికంటే మనము బిర్యానీ వేసిన వాటర్ వంపుతాం కదా చికెన్ బిర్యానీ ఇట్లా వేసినప్పుడు, ఆ వాటర్ చికెన్లో పోస్తే మంచి టేస్ట్ని ఇస్తాయి. ఎందుకంటే మసాలా ఫ్లేవర్లు అన్నీ ఉంటాయి కదా ఈ వాటర్లో, ఆ ఫ్లేవర్లు కూడా చికెన్ ముక్కకు పట్టుకొని సూపర్ టేస్టీగా అయింది.
శ్రద్ధ లెగ్ పీస్ ఎటు ఎటు పోతున్నాయి. ఒకసారి కలుపుకొని మంచిగా అంతా కలుపుకోవాలి, కలగలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు వాటిలో వాటి కొంచెం కలగలవలేదు, ఇప్పుడు కొంచెం కలగలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని తర్వాత మూత లేకుండా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అంతా మసాలా వేసిన. ఇప్పుడు కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, మనకు కొత్తిమీర కాబట్టి కొంచెం కరివేపాకు వేసుకొని ఈ మూత ఇప్పుడు మూత లేకుండా ఫ్రై చేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఆవిరి కావాలి. వాటర్ ఎక్కువ ఎందుకు వచ్చినట్టే మళ్ళీ ఉడకపోతే తినడానికి మంచిగా ఉండదు కాబట్టి వాటర్ అయితే ఎక్కువనే పోసిన. తక్కువ అయితే కొంచెం మళ్ళీ వాటర్ వస్తే సప్ప అవుతుంది కాబట్టి కొన్ని ఎక్కువ అయితే ఏంటంటే ఆవిరి మా పెద్ద మంట పెట్టి కలిపితే పోతూనే ఉంటుంది ఆవిరి. మొత్తానికి అయిపోయింది, చూపిస్తారు అవి. అన్నం మా పిల్లలు తిన్నారు కాబట్టి ఇది ఇట్లా ఉంది. ఇంకా గార్నిష్ చేస్తాను. కర్రీ అయితే కొంచెం గ్రేవీలో కొంచెం అంటే కొంచెం చాలా కాదు కానీ కొంచెం ఉంచి, ఎందుకంటే ఆ రైస్లో కలుపుకొని తినడానికి. ఇప్పుడైతే గార్నిష్ చేస్తా. అసలు
అది పెట్టాలి, కొన పెడుతుండదు.
ఇలా గార్నిష్ చేయడానికి అయితే నేను చాలా కష్టపడ్డా, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి ఒకసారి ట్రై చేసిన ఇచ్చకపోయింది. తర్వాత నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు బౌల్ ఎట్లుందో అలాగనే వచ్చింది. ఇక అలా లెగ్ పీస్ ఉంది, లెగ్ పీస్ పైన పెడదామంటే తీయనికి వస్తుంది, తీస్తే మళ్ళీ అన్నం ఏడ అంటే విడిపోతుందని కొంచెం టెన్షన్ పడ్డా. అలా మెల్లగా అయితే తీసిన, ఎగ్ పెట్టి అయినా కొంచెం వచ్చేసిన సైడ్కు, కానీ అయినా పర్లేదు మంచి గార్నిష్ కూడా వేసేసిన.
మీద పెట్టు, మరి మీద పెట్టు, కనబడకుండా ఆగట్లేదు.
ఉంటలేదు ట్రై చేస్తే.
ఓకే, తిందాం ఇక, ఆకలి.
ఆ రోజు అయితే ఈ వంట వేసుకొని తినేసరికి 1 అయింది. స్టార్ట్ చేసేటప్పటికి విపరీతంగా ఆకలి అవుతుంది బావకును నాకు. ఇంకోటి ఏంటంటే తిండి పోటీ కూడా ఉంది. ఈ రైస్తోనే సేమ్ ఈక్వల్ క్వాంటిటీ చెరొక గిన్నెలో పెట్టేసిన, అది చెరొకటి. ఓకే ఫ్రెండ్స్, వీడియో వచ్చిందా ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, బాయ్.
ఇది కూర, చికెన్ కూర, అన్నం, ఎగ్గు ఒకటి ఎగ్గు.
టేస్ట్ ఎట్లుంది ఈసారి? రెగ్యులర్ కర్రీ లెక్క ఉందా, మంచిగా ఉందా, ఇట్లా మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
మస్తు మంచిగా ఉంది టేస్ట్ అయితే.
ఉండను ఉండను, ఏమనకు ఇక.
ముక్కలు కూడా మంచిగా ఉడికి
ఏమనకు ఏమనకు ఏమనకు.
మంచిగా ఫ్రై అయింది.
రాని రాని.
ఫస్ట్ టైం చేసినాక మంచిగా వచ్చింది రెసిపీ కదా.
బాగుంది.
వాటర్ ఉడకబెట్టినా లాస్ట్ మళ్ళీ కరువు మంచిగా పెట్టుకుందా మిక్స్ చేసుకో.
మమ్మీ కూడా నాకు.
చూసి కదా, టేస్ట్ మాత్రం మస్తు వచ్చింది. నిజంగా చెప్తున్నా, నేను ఫస్ట్ టైం ఉన్నా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయినా, వాటర్ ఎక్కువ పోసి అటు ఇటు, కానీ ఎటు కాకుండా అన్నం కూడా మెత్తగా కాలేదు. ఈ కర్రీ అయితే పర్ఫెక్ట్ కుక్ అయింది. ఇంకోటి కారం పులు కూడా మస్తు మంచిగా పట్టుకున్నాయి. పీసులు అయితే తిన్నాకు తినబుద్ధి అయింది. ఈసారి ఎక్కువ క్వాంటిటీ అయితే పెట్టుకున్నాము, కానీ ఏమాత్రము విడిచిపెట్ట బుద్ధి కాలేదు. ఎక్కువైనా సరే తిన్నాము. ఈ లాస్ట్కి అయితే బావాకి తింపినట్టు అయిందట, ఎందుకంటే రైస్ క్వాంటిటీ ఈసారి ఎక్కువ పెట్టుకున్నాం అనమాట. మా చిన్నోడైతే బావను చైర్ పై నుంచి తోసేసిండు, వచ్చి బెడ్ మీద కూర్చుండు, కొంచెం ఉంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, నాకు వచ్చిన విధంగా చికెన్ fried rice అయితే చేసిన, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే.